యొక్క కృషి మేరకి ఈ ప్రాంత నేతన్నలకి జీవనోపాధితోటి పాటు వాళ్ళ జీవన స్థితిగతులను మెరుగుపరచడం కోసం సిరిసిల్ల గడ్డ మీద మనం ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి తలపెట్టి ఆ కార్యక్రమానికి ఉపాధిని కల్పించే దాంట్లో ఈ వర్కర్ టు ఓనర్ కావచ్చు, ఈ అపెరల్ పార్క్ యొక్క పూర్తి సహకారాన్ని అందించి ఈ ప్రాంత నేతన్నలకి జీవనోపాధితో పెద్ద కార్యక్రమానికి ప్రారంభోత్సవం చేసే అవకాశం మీ అందరి దయ వల్ల, రాజన్న దయ వల్ల ఈ ప్రభుత్వానికి దక్కింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు ప్రాధాన్యతలు రెండే రెండు, ఒకటి రైతన్న, రెండు నేతన్న. వీళ్ళని దృష్టిలో పెట్టుకొని మిగతా మౌలిక సదుపాయాలు కల్పించుకుంటూనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి భవిష్యత్తు కల్పించాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క అవకాశాలని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కష్టాలున్నా, ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు లేకపోయినా, అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం ఒక విధ్వంసకరమైనటువంటి పరిపాలన కొనసాగించి వ్యవస్థలు చిన్నాభిన్నమైనా వాటన్నిటినీ మళ్ళీ చక్కదిద్దుకొని మళ్ళీ పట్టాలెక్కించి పరిపాలనని రంగంలోకి దించి కార్యక్రమాలు కొనసాగించుకుంటూ అన్నమాట ప్రకారంగా ప్రభుత్వం ఒక నిబద్ధతతోటి ముందుకెళ్తా ఉంది. దాంట్లో ఒక రోజు ఆలస్యం కావచ్చు, కానీ అన్నమాట ప్రకారం అన్నింటినీ కూడా సఫలీకృతం చేసి ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రజల యొక్క ఆదరాభిమానాల కోసం, వాళ్ళకిచ్చినటువంటి మాట కోసం తప్పకుండా కష్టపడి పనిచేసేటటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందాక పెద్దలు బాబు గారు చెప్పినట్లుగా రైతన్నలకు మాట ఇచ్చాం. సుమారు ఇప్పటికే ముప్పై మూడు వేల కోట్లు ఆడ ఖాతాల్లో జమ చేశాం. భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా దేశ చరిత్రలో ఒకే ఒక సంవత్సరం మొదటి పంట కాలంలో ముప్పై మూడు వేల కోట్లు రైతుల ఖాతాల్లోకి జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అది చూసి వారికి మీరు రుణమాఫీ చేశారు, మాకు కూడా చేయాలని చెప్పి నేతన్నలందరూ వచ్చి ముఖ్యమంత్రి గారిని మమ్మల్ని అందరిని అడిగారు. ఆ రోజున కొండా లక్ష్మణ బాపూజీ గారి యొక్క జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి గారు మాటిచ్చారు. శైలజ గారు దాన్ని ముప్పై నాలుగు వేల కోట్లుగా మీ రుణమాఫీ కూడా చేశామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అంతేకాకుండా గతంలో ప్రకటించినటువంటి పథకాలు అరాకొరా నడుస్తూ ఉంటే వాటినన్నింటినీ కూడా ఈ యొక్క రంగం పట్ల అనుభవం కలిగినటువంటి అధికారి ఉంటే మీకు మేలు జరుగుతుందని ముఖ్యమంత్రి గారు పట్టుబట్టి శైలజ గారిని చేనేత జౌళి శాఖను కూడా పర్యవేక్షించమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా ఏనాడు లేనటువంటి అన్ని బకాయిలు కూడా ఈ ఒక్క సంవత్సరంలోనే తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు మీ యొక్క ఖాతాల్లో జమ చేసినటువంటి ఈ యొక్క జౌళి శాఖ. అంతేకాకుండా ఆనాడు ప్రారంభించినటువంటి భరోసా కావచ్చు, భద్రత కావచ్చు, పొదుపు కావచ్చు, ఈ పథకాలన్నిటికీ నిధులు సమకూర్చారు. ఒకే రోజు రెండు వందల తొంభై కోట్లు మీ ఖాతాల్లో జమ చేశాం. అదేవిధంగా పొదుపు కార్యక్రమానికి అండగా నిలబడ్డాం. భరోసా, అదేవిధంగా బీమా, అన్ని కార్యక్రమాలు రైతుకి ఏ రకంగా మనం చేతులు చేయూతనిస్తున్నామో నేతన్నకి అంతకంటే మిన్నగా ఇవ్వాలి. ఇన్ని వేల మంది ఆధారపడ్డటువంటి ఈ రంగం ఎప్పుడు కూడా కంటనీరు పెట్టకూడదు. వాడు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటేనే మనకి లాభం జరుగుద్దని ప్రభుత్వాన్ని ఆదేశించి ముఖ్యమంత్రి గారి ద్వారా అన్ని డిపార్ట్మెంట్లో కావాల్సినటువంటి వస్త్రానికి సంబంధించినటువంటి అన్ని అవసరాలు టెస్కోలోనే కొనాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్డర్ ఇచ్చారు. ఇప్పటికే సుమారు తొమ్మిది వందల కోట్లు మీకు ఆర్డర్స్ వచ్చినాయి. మిగతా నాలుగైదు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. అవి కూడా పర్యవేక్షించి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రభుత్వ రంగంలో ఏదైతే అవసరం ఉందో అన్నీ మా నేతన్న దగ్గరే కొనాలని చెప్పి రూలు పెట్టి మీ యొక్క జీవనోపాధి కోసం సహకరిస్తున్నామని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి దయచేసి ఏ కార్యక్రమం కూడా ఈ సంవత్సర కాలంలో పొన్నం గారు కానీ బాబు గారు కానీ మీరు అడిగినటువంటి సమస్యలు మొత్తాన్ని పరిష్కారం చేశాం. ఈరోజు మళ్ళీ వర్కర్ టు ఓనర్ అనే కార్యక్రమం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రారంభించింది. దానికి నిర్ణయం తీసుకోమని చెప్పి ఇక్కడ నేతన్నలు కూడా అడుగుతున్నారు. తప్పకుండా అది ప్రభుత్వం యొక్క ఆలోచన, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం. తప్పకుండా దాన్ని కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అందరూ సమైక్యంగా వర్క్ టు ఓనర్ పథకాన్ని కూడా కొనసాగిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం నేతన్నల పట్ల ఆదరాభిమానాలతో పాటు మీ ఆత్మ గౌరవంతో పాటు మీ ఆత్మవిశ్వాసానికి దెబ్బ తగలకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి.